చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని కొడిమ్యాల మండల కాంగ్రెస్ నాయకులు శుక్రవారం ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడిపల్లి సత్యంపై బీఆర్ఎస్ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కొడిమ్యాల మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల శాఖ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలన అవినీతిమయంగా ఉందని విమర్శించారు. ఐదేళ్లలో జరిగిన అభివృద్ధిని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఏడాది కాలంలోనే చేసి చూపిస్తున్నాడని, వ్యక్తిగత దూషణలకు దిగితే సహించేది లేదని హెచ్చరించారు. గత పాలనలో ప్రతి పనికి ఒక రేటు ఉండేదని, ప్రస్తుతం పారదర్శకమైన పాలన అందిస్తున్నామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు అమలు చేసి ప్రజల అభిమానాన్ని సీఎం రేవంత్ రెడ్డి గెలుచుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు చిలువేరి నారాయణ గౌడ్, నాయకులు మల్లికార్జునరెడ్డి, గడ్డం చంద్రమోహన్ రెడ్డి, కడారి మల్లేశం, జమలపూరి రాజేందర్, మేకల మల్లేశం, అంజుగౌడ్, మహంకాళి గంగయ్య, ముమ్మడి స్వామి, ఎగుర్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అయినా అయినారు ఇక్కడ కోరుట్లపేట నుంచి వచ్చి. మరి అలాగే వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిరిసిల్ల కాడ వచ్చి నిలబడ్డారు. కేటీఆర్ కానీ, ఇంకా మరి హరీష్ రావు కానీ, ఇంకా ఆమె నిజామాబాద్ కానీ, ఇట్లా ఎందరో వేరే ప్లేసులలో నిలబడి వాళ్ళు గెలిచారు. ఈ గెలిచిన గెలిచింది అనడం చాలా తప్పు. అదేవిధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ పాలన లోపట ఒక్కొక్క ఉద్యోగులకు ఒక్కొక్క రేటు పెట్టి వాళ్ళ దగ్గర ఎన్నో పైసలు తీసుకున్నారు వీళ్ళు. పోలీస్ డిపార్ట్మెంట్కు గింత అని, సిఐకి గింత అని, డిఎస్పికి గింత అని, ఇలాగే మన కార్యకర్తలకు కూడా సింగిల్ విండో చైర్మన్ గింత అని, మార్కెట్ కమిటీ చైర్మన్ గింత అని, ఇలా అందరికీ అన్ని టార్గెట్లు పెట్టి అందరి దగ్గర పైసలు తీసుకున్నటువంటి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవాళ మన గురించి, మన రేవ మన ఎమ్మెల్యే గారి గురించి, మన ముఖ్యమంత్రి గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఎన్ని అభివృద్ధి పనులు కొడిమ్యాల చేసారు, ఎన్ని అవినీతి పనులు చేసారు, అవన్నీ మాకు తెలుసు. అయినా మా మా సత్యమన్న ఎమ్మెల్యే మీద మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా మంచిది కాదు. మరి అలాగే మీ మీరు ఉండి ఐదేళ్లల్లా ఎన్ని ఈ కమిటీలే కానీ ఎన్ని ఇట్లల్లా మీరు ఏమేమి చేసారో అవన్నీ మాకు తెలుసు. మేము సుధా పది సంవత్సరాల నుంచి ఈ కొడిమ్యాల ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం. కావున మీరు అంతకుముందు ఏం పని చేసారు కొడిమ్యాల వస్తే మాకు తెలుసు. నేను జడ్పీటీసీ ఉన్నాగా మీరు కరస్పాండెంట్గా చేశారు. అయినా మీకు అవకాశం వచ్చింది, ఎమ్మెల్యే గెలిచారు. కావున దాన్ని వినియోగించుకొని మంచి మాట మంచిగా మాట్లాడే ప్రవర్తన చేయాలని, మరియు అలాగే ఇక్కడ నుండి ఇక్కడ నుండి అయినా మీరు సత్యమన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము ఊరుకునేది లేదు. మరి మండల హెడ్ క్వార్టర్లో మేము అందరం ఉన్నాము. మరి మా నియోజకవర్గంలో మీ మీద నిరసన జ్వాలలు వెల్లువెత్తుతున్నాయి. కావున ఇక్కడైనా మీరు ఆ బుద్ధి మానుకొని మంచిగా ఉండాలని, మరియు ఈ సమస్యలు ఏమున్నా కానీ మాట్లాడడం, తెలియని విషయాలు మాట్లాడి నిరు మన నిరు నిరుత్సాహపరచడం మంచిది కాదు. కావున మీరు ఇకనైనా మా కాంగ్రెస్ పార్టీని మీద, మా సత్యమన్న మీద మాట్లాడితే మేము ఊరుకునేది లేదు. మా జోలికి వస్తే ఖబర్దారు, మిమ్మల్ని ఏం చేయాలా, మిమ్మల్ని మసి మాడి చేసే అంత కెపాసిటీ మా కాంగ్రెస్ పార్టీకి ఉంది. కావున ఇకనైనా మీరు ఈ అబద్ధాలు మాట్లాడడం మానుకొని, మీరు చేసిన అవినీతులు ఎన్నో ఉన్నాయి, అయినా మాకు అవసరం లేదు. అది మీ అధిష్టానం చూసుకుంది. మేము సుధా ప్రజల్లో నీ గురించి తెలుసు. ఇక ఇకనైనా సుధా ఏం చేయాలన్నా ఏం చే ఏం చేసినా మేము ఊరుకోము. కావున.
నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మరి గతంలో గత పది సంవత్సరాలుగా పదవి ఉన్నా లేకున్నా పేద ప్రజలకు ఎంతో అండగా నిలిచింది నిలిచిందనేది ఎంత మందికి తెలుసు. కానీ మీరు అనవసరంగా ఒక చిల్లరగాడని ఇదని అదని అనవసరమైన వ్యాఖ్యలు చేస్తారు. అట్లా చేయకూడదు. రాజకీయంలో ఉన్నారు, మరి మీరు హుందాగా వ్యవహరించాలి. గతంలో మీకు అవకాశం వచ్చింది, ఐదు సంవత్సరాలు ఈ కాన్స్టిట్యున్సీని మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు చేసిన అవినీతి ఏందో, మీరు చేసిన లీలలేందో ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. తెలుసు కాబట్టే మీకు కర్రు కాల్చి వాత పెట్టిర్రు. మరి ఆ ప్రకారం ఈ రోజు మేడిపల్లి సత్యం గారిని మరి అఖండ మెజారిటీతో గెలిపించారు. గెలిచిన నాడు ఏ ఏ విధంగా ఉన్నారో ఇవాళ ఈ రోజు వరకు కూడా అదే విధంగా కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ అందుబాటులో ఉంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాన తీసుకెళ్తూ మరి అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న యువ నాయకుడిని మీరు ఇలా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో మరి మీరు చేసిన అభివృద్ధి ఏంది? ఈ రోజు మా కొడిమ్యాల మండలంలో తీసుకుంటే మరి మీరు గతంలో కుల సంఘాలే కానీ తదితర సంఘ పనుల విషయంలో కానీ మీరు ఏ విధంగా మీ నాయకత్వం ఏ విధంగా అవినీతికి పాల్పడ్డారో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు ఎన్ని సంవత్సరాలు పదమూడు నెలల కాలంలో మరి మా ఎమ్మెల్యే గారు ఈ మార్కెట్ కమిటీలే కానీ తదితర అభివృద్ధి పనులే కానీ ఎక్కడ ఒక రూపాయి లేకపోతే ఏ నాయకుని దగ్గర ఒక రూపాయి ఆశించిండా, ఎక్కడన్నా తీసుకున్నాడా నిరూపిస్తే దేనికంటే దేనికి మేము సవాల్ ఇలా ఈ సవాల్ని స్వీకరించి మీరు రండి కొడిమ్యాల అంబేద్కర్ సంఘం కాడికి మేము వస్తాం. మరి మా ఎమ్మెల్యే గారు చేసిన పనులు మేము నిరూపిస్తాం. గెలిచిన మూడు నెలల్లోనే పూడూరు టు కొడిమ్యాల డాంబర్ రోడ్ అయింది, మీరు గమనిస్తలేరా? ఆ రోడ్డు మీదనే మీరు వచ్చిర్రు. అదేవిధంగా మరి ఈ కొడిమ్యాల మండల కేంద్రంలోని సుమారు పదిహేను ఇరవై లక్షలతోని సీసీ రోడ్లు జరిగినాయి, అభివృద్ధి జరిగింది. ఈ ఉదాహరణ వెంకటేశ్వర టెంపుల్. మీరు రండి ఒకసారి చూస్తే మీ నాయకులను పంపించండి, మీ కార్యకర్తలను పంపించండి. కానీ మరొక్కసారి మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే మాత్రం మీకు దేవశుద్ధి తప్పదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.